Audio Jungle. Audio Jungle.
అందరు మ్యాథ్స్ సైడ్ వచ్చేస్తారు సార్, బైపీసీ సైడ్ ఎవరు పోలేదు సార్.
Good afternoon all. I heartily welcome uh, Doctor P. Narayan Garu, our beloved Minister for Urban Development, actually overall development of Andhra Pradesh. Uh, hearty welcome. We are very happy to have uh, sir here. In spite of his very, very busy schedule, he has taken uh, time to greet and uh, meet all of us. I request uh, Doctor Narayan Garu to say a few words.
అందరికీ నమస్కారాలండి. చాలా సంతోషం మీ మీ అందరినీ ఈరోజు నేను ఇక్కడ కలవటం. మార్నింగే వస్తాం అనుకున్నా కానీ వేరే కారణాల వల్ల మార్నింగ్ రాలేకపోయాం. ఈరోజు నెల్లూరులో ఈ యొక్క ఏఆర్ కిడ్నీ హాస్పిటల్లో అటు ఆంధ్ర, తెలంగాణ యూరాలజీ డాక్టర్లందరూ నెల్లూరు యూరాలజీ సొసైటీ ఆధ్వర్యంలో వర్క్షాప్కి రావటం, అందరినీ నేను నిజంగా welcome చేస్తున్నాను నెల్లూరు ఎమ్మెల్యేగా. ఎందుకంటే వర్క్షాప్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వర్క్షాప్స్లో నాలెడ్జ్ని ఫస్ట్ షేర్ చేసుకోవటం, న్యూ టెక్నిక్స్ని తెలుసుకోవటం. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కూడా ఈరోజు నారాయణ గ్రూప్ ఇంత ఎత్తుకెదిగిందంటే ఎక్కువ వర్క్షాప్స్ కండక్ట్ చేశారు. ఇప్పుడు కూడా సమ్మర్లో మా టీచర్లకి లెవెన్ డేస్ వర్క్షాప్ ఉంటుంది, లెవెన్ డేస్. నిన్న కూడా యాక్చువల్గా నేను నెల్లూరులో వర్క్షాప్ జరుగుతుంటే ఒక టూ అవర్స్ స్పెండ్ చేసి వచ్చాను. సో వర్క్షాప్స్ అనే వాటికి హై ప్రయారిటీ యాక్చువల్గా నారాయణ ఇన్స్టిట్యూషన్లో ఇవ్వబట్టి ఈరోజు నారాయణ గ్రూపు ముప్పై మూడు రాష్ట్రాల్లో ఒక ఆరు లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు. అరవై వేల మంది ఎంప్లాయీస్ పిఎఫ్, ఈఎస్ఐ, టీడీఎస్ కట్టి ఈరోజు డైరెక్ట్గా, ఒక అరవై వేలు ఇండైరెక్ట్గా ఈరోజు ఉన్నారు. వీటన్నిటికీ కారణం హండ్రెడ్ పర్సెంట్ వర్క్షాప్స్. నేనైతే రెండు వేల ఒకటిలో నైన్టీన్ సెవెంటీ నైన్లో ట్యూషన్స్ స్టార్ట్ చేస్తే, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో నేను మ్యాథమెటిక్స్, ఇంకో ఫిజిక్స్, కెమిస్ట్రీ ముగ్గురు టీచర్తో స్టార్ట్ చేస్తే ఎయిటీ ఫైవ్లో నైంటీ సెవెన్ హైదరాబాద్ ఎంటర్ అయితే నైంటీ సెవెన్ నుంచి రిగరస్ వర్క్షాప్స్ ఉన్నాయి. హైదరాబాద్లో ఫస్ట్ టైం రెండు వేల ఒకటిలో ఒక ఐదు వందల మంది టీచర్స్తో ఒకే బిల్డింగ్ వర్క్షాప్ పెట్టాం. Ten days first mega workshop. చాలా రిజిడ్గా, అంటే ఇప్పటికే చెప్తున్నాను, బయట మెయిన్ గేట్ డోర్ లాక్ చేసి జోబులు వేసుకునేవాడిని. మార్నింగ్ ఎంటర్ అయితే మళ్ళీ ఈవినింగ్ పోవాల్సింది. వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ అక్కడే ఉండేవి, ఫెసిలిటీస్ అన్నీ అట్లా ఉండేవి. అదేవిధంగా జనరల్గా ఏంటంటే నా అడ్మినిస్ట్రేషన్లో యాజ్ ఏ చైర్మన్గా ఉన్నప్పుడు జనరల్గా ఎక్కువగా మీటింగ్స్ పెట్టేవాడిని. జనరల్గా మా జోనల్ హెడ్స్ అని, ప్రిన్సిపాల్స్ అని, దాదాపు డెబ్బై మంది, ఎనభై మంది, తొంభై మంది ఎప్పుడు మీటింగ్స్ ఉంటాయి. మీటింగ్స్లో కూడా నా ఛాంబర్ ఎలా ఉండేదంటే, అంటే చాలా రిగరస్గా జరిపేవాడిని. జరిపిన ఎన్ని గంటలు జరిపినా నాలుగు గంటలైనా, ఆరు గంటలైనా, ఎనిమిది గంటలైనా రిగరస్. అంటే ఎవరు కూడా డైవర్షన్ ఉండకూడదని. మెయిన్ డోర్కి మ్యాగ్నెటిక్ లాక్ ఉండేది, అది నా టేబుల్ కిందే ఉండేది. ఇక్కడ లాక్ చేస్తే అది లాక్ అయిపోద్ది, ఇంకెవరు బయటికి పోవటంలా. బట్ వాళ్ళకి కావాల్సిన టాయిలెట్ ఫెసిలిటీస్ అన్ని ఇన్సైడ్ ఉండేది. అంత ప్రయారిటీ యాక్చువల్గా నేను ఎడ్యుకేషన్లో నారాయణ గ్రూప్లో ఈ యొక్క వర్క్షాప్స్కి, ట్రైనింగ్కి ఇవ్వబట్టి ఈరోజు నారాయణ గ్రూప్ ఇంత ఎదిగింది. నేను మినిస్టర్గా వచ్చిన దాన్ని మా పిల్లలు ఈరోజు కంటిన్యూ చేస్తున్నారు. అలా ఈరోజు నిజంగా వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారంటే నేను చెప్పగానే వస్తానని చెప్పాను. సుధా గారు వారి యొక్క హస్బెండ్ అడగగానే చాలా సంతోషం. ఇవరకు మూడు స- మూడు సర్జరీ మూడు చేశారు, మూడు సర్జరీలు చేశారు. దానివల్ల కొన్ని టెక్నిక్స్ కూడా నేర్చుకున్నారని, మీరు ఇంకా బాగా నేర్చుకొని పబ్లిక్ బాగా సర్వీస్ చేయాలని కోరుకుంటూ, మీకు ఏ ఇబ్బంది ఉన్నా welcome, నన్ను ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు. మీ సొసైటీలో కానీ లేదా శివప్రసాద్ ఉన్నారు, ఈరోజు ఆయన చైర్మన్. ఈరోజు మన గవర్నమెంట్లో ఒక సొసైటీ, ఒక ఒక కార్పొరేషన్కి అందులో వారి ద్వారా అయినా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఎప్పుడు మీకు ఏది అవసరం ఉన్నా ఖచ్చితంగా హెల్ప్ చేస్తానని తెలియజేస్తూ మరొకసారి మీ అందరితో ఈరోజు నేను అసోసియేషన్ ఎందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. Particular Sudha గారికి, సుధా గారు అందరికీ thank you.
Krishna Reddy garu, welcome.
ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
First surgeon.
అక్కడ కూర్చుని బొకే.
పైకి తెచ్చారు. ఆ, అదే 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 అదే.
నా పానీ అన్న.
సార్.
అయ్యో సార్.
అదే అదే.
కొంచెం సైడ్ ఇటు వచ్చేసి కొంచెం సైడ్.
Super speciality workshops మనకి చాలా మంది మార్నింగ్ టు సెవెన్
ఉంది.
సార్,
కూర్చోండి.
మన పోతట్లో ఫస్ట్ ఈయన హాస్పిటలైజ్ చేశాను ఊరు పెట్టి.
కరెక్ట్, అదే ఒకటి ఒకటే ఉండింది ఫస్ట్ టూ థౌసండ్ తర్వాత
Mohan Rao sir.
Mohan Rao గారు కూడా వెళ్ళారు. మీరు మోహన్ రావు
అవునవును, మోహన్ రావు ఫస్ట్ యూరాలజిస్ట్ అంటే ఆయన.
తర్వాత మోహన్ రావు వచ్చారు.
Ultra short term urologist అంటే మా sir sir Ramesh sir sir first నెల్లూరులో ఫస్ట్ యూరాలజిస్ట్ సార్.
ఫస్ట్ నేనే సార్. నెల్లూరులో కాలు పెట్టి నేనే సార్ ఫస్ట్.
మీరేనా?
చెన్నై నుంచి వచ్చాము సార్. మా పాప మీ దగ్గర చదివింది సార్, అమెరికాలో అమెరికాలో.
నారాయణ డాక్టర్ చేస్తారా ఉందా?
సార్ ఫస్ట్ ఫస్ట్ కాల్ పెట్టిన యూరాలజిస్ట్ నెల్లూరు. దాని తర్వాత మా కృష్ణారెడ్డి గారు, మళ్ళీ మోహన్ రావు సార్.
లేటెస్ట్ టెక్నిక్స్ ఏమొచ్చింది మీ దాంట్లో యూరాలజీలో technology wise?
సార్, ఇప్పుడంటే Technology wise lasers వచ్చింది సార్. దానికి నెక్స్ట్ ఇన్స్ట్రుమెంటేషన్ వైజ్ రోబోటిక్స్ వచ్చింది సార్. ఇంకా laparoscopy next step is robotics sir. ఇప్పుడు కొంచెం కాస్ట్
రోబోటిక్స్లో ఆర్థో ఒకటి ఉంది, ఇది వేరు, అదొకటి ఇది ఒకటి.
చాలా ఉన్నాయి సార్. ఆర్థో వేరు, ఇది వేరు సార్. ఇది వేరు. But there's much more technologies which have come. Prostate care, there is something called Rezum. Then uh, we are now doing prostatic embolization. Then <clears throat> the next level is uh, uh, prostate cancers కి focal therapy is called TULSA అని. This is a high high frequency ultrasound, which is M R guided high frequency ultrasound. Next is I P R E, is uh, inter uh, uh, cytoplasmic uh, irreversible electrophoresis. That's again a nanoknife. So a huge amount of technological advances in uh, urology as far as the uh, technology is concerned. And then medications కూడా they have improved. Now there are new drugs which have come for uh, urinary tract infections. Uh, oral drug, which is very recently uh, tolbutamide, and it's been recently approved by the U S F D A. So things are moving on well, but it's going to be much more minimal invasive, minimal invasive, so that the patients are.
From scalpel to no scalpel, అంటే ఇన్సిషన్స్ కూడా లేకుండా ఆల్మోస్ట్ వచ్చేస్తున్నాం సార్. Minimal invasive.
నమస్కారము. ఈరోజు జూన్ ఒకటి ఇరవై ఇరవై ఐదు ఆదివారము ఏఆర్ కిడ్నీ హాస్పిటల్, వెంకట్రామపురం, నెల్లూరు నందు కంటిన్యూడ్ మెడికల్ ఎడ్యుకేషన్ అనగా లైవ్ ఆపరేటివ్ వర్క్షాప్ జరపడమైనది. ఈ వర్క్షాప్లో ఆపరేషన్లు చేయగా తోటి డాక్టర్లు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి యూరాలజీ డాక్టర్లు అనగా కిడ్నీ వైద్య నిపుణులు ఆపరేషన్లో మెలకువలు నేర్చుకొని తద్వారా మంచి జ్ఞానాన్ని పొందడానికి అవకాశం కల్పించడమైనది. ఈ రోజు కార్యక్రమానికి డాక్టర్ పి నారాయణ గారు మంత్రివర్యులు, డాక్టర్ జెడ్ శివప్రసాద్ గారు చైర్మన్ ఇన్లాండ్ వాటర్వేస్ విచ్చేసి అందరు డాక్టర్లకి శుభాశీస్సులు మరియు బెస్ట్ విషెస్ తెలియజేసినారు. ఈరోజు ఈ ఆపరేషన్లు అనగా ఐదు ఆపరేషన్లు చేసినాము. ఈ ఐదు ఆపరేషన్లోంచి ప్రతి డాక్టరు జ్ఞానాన్ని సంపాదించుకొని వాళ్ళ వాళ్ళ విభాగాల్లో వాళ్ళు మెలకువతో ప్రజలకు మంచి సేవలు అందించాల్సిందిగా కోరుతున్నాను.